అండి అందరూ బాగున్నారా? ఈరోజు అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేసాను పొద్దున్నే. మా ఆయన గారు ఇంకా ఎక్కడికి వెళ్ళే పని లేదండి. అంటే నిన్న వెళ్ళారు కదా తాడేపల్లిగూడెం, ఇంక ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారు. నేనైతే వంట కంప్లీట్ చేస్తాను. వంట అయితే కూర వచ్చి మాది వంకాయ టమాటా చిక్కుడుకాయ వండానండి.
ఇంటి దగ్గర ఉంటారు ఖరీదుగా కాయలు గట్రా అమ్మడా?
అంటే రోజు ఊరు వెళ్తారు కదండి మీరు, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, అలా చాగొళ్ళు అన్ని ఊర్లు తిరుగుతారు కదా. అందుకే రోజు ఇంకా మా ఆయన రెస్ట్ అని చెప్తున్నాను. రెస్ట్ అంటే నేను కుదిరి ఉంచుతానంటే నేను ఇవాళ రాజమండ్రి తీసుకెళ్తున్నాను. రాజమండ్రి చిన్న పని ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాము ఎందుకు వెళ్ళాము ఏంటని చెప్తామండి. వంట కంప్లీట్ చేస్తాను, పిల్లలు స్కూల్ పంపించేస్తాను. మా ఆయన గారు నేనైతే మాత్రం రాజమండ్రి వెళ్తున్నాను ఈరోజు. మీరు చూద్దరు కానీ టీ తాగుతున్నారు చూడండి. ఆయన తాగేయండి తొందరగా, మనం వెళ్ళిపోతాం తొందరగా. టైం వచ్చి పది అవుతుందండి. పొద్దున ప్రయాణం ఇది, ఇప్పుడు దాకా అలా సరిపోయింది. చాలా టైం పది అయిపోయింది కదండి. అందుకే ఇంకా మా ఆయన గారికి అయితే అన్నం పెట్టేసాను, వంకాయ కూర వేసి. ఇదిగోండి ఆయన అయితే అన్నం తినేసి జాయిగా బయలుదేరుతాం ఇప్పుడు మేము. నేను కూడా అన్నం తినాలి, చిన్న ముద్ద తిందాం అనుకున్నాను కానీ ఇంకా నాకు ఇప్పుడు ఇంత పొద్దున్నే పదింటికి తినలేమండి. ఇప్పుడే టిఫిన్ చేశాను. మా ఆయన అయితే టిఫిన్ చేయలేదు, అందుకరించి ఇంక భోజనం పెట్టేశాను. అయితే దొమ్మేరు దొమ్మేరండి ఇది.
దగ్గరగా కొవ్వూరు
కొవ్వూరు పెట్రోల్ కొట్టుతున్నారండి. ఆగు, ఇంకా రాజమండ్రి ఒక పది నిమిషాలు ఉంటుందేమో.
ఇంటిని తీసేస్తున్నారండి.
చూసారా, ఇది కొవ్వూరు అంటే చూసారండి ఎలా ఉందో. కొవ్వూరు పెట్రోల్ బంక్ అండి. ఇంకో పావు గంటలో రాజమండ్రి వెళ్ళిపోతాం.
సో మరి
మనమైతే రాజమండ్రి వచ్చేసామండి. ఇదంతా రాజమండ్రి బ్రిడ్జి చూడండి ఒకసారి ఎలా ఉందో చూపించండి,
ఇదిగోండి ఇసుక దూరం అయిపోయింది, బాగా లాంగ్ అయిపోయింది. ఆ ఇసుక పడవ మీద ఎలా తీసుకెళ్తాం చూడండి.
గట్టిగా చెప్పు.
ఇక పడకుండా ఇసుకనండి అది. పడవ మీద ఇసుక ఒడ్డు చేరుతున్నారు.
చూసారా పడవలు ఎన్ని ఉన్నాయో, మొత్తం పడవలే అక్కడ. ఇప్పుడైతే వాతావరణం చల్లగా ఉందండి, అంటే చినుకులు పడుతున్నాయి జాయిగా.
ఈ వారంతా పడవలండి ఇవి ఇంట్లో పడుతుందండి. ఇది రాజమండ్రి బ్రిడ్జి అండి. అది రైలు వెళ్ళొద్దు అన్నట్టు.
రైల్వే బ్రిడ్జ్, రైల్వే వెళ్ళేది కదా, ఏమంటారు దాన్ని?
రైలు బ్రిడ్జి, రైల్వే బ్రిడ్జి. ఇదిగోనండి వాళ్ళు
చూసారా చల్లగా ఉందండి వాతావరణం మాత్రం. ఇగో మీకు ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకున్నాను రాజమండ్రి బ్రిడ్జి, ఎప్పుడు ఖాళీ దొరుకుతలే, ఎప్పుడు హడావిడికి వెళ్తాం వచ్చేస్తాం.
అటుపక్క అటుపక్క
చూసారా ఎలా ఉందో. ఇప్పుడు మాత్రం క్లైమేట్ చాలా బాగుంది, ఎందుకంటే వాతావరణం చల్లచల్లగా ఉంది. ఎండాకాలం వచ్చినా కానీ అవధి అదే అడవిడి అయిపోయేది.
అది కూడా మా ఆయన గారు. నడవండి. చూసారా, అటే పక్కన కూడా చూపిద్దామంటే ఇంకా ఇటు ఎలాగుందో అటు కూడా అలాగే ఉంటుంది కదండి, మొత్తం సేమ్ ప్రాసెస్సే. ఇదిగోండి మొత్తం అదంతా చూసారు కదా, మనం అయితే రాజమండ్రిలోకి ఎంటర్ అయిపోదాం రండి. అన్నీ అలాగే పచ్చని పొలాలు చాలా. సరే దా. అదిగో చూసారండి ట్రైన్ వెళ్తుంది ఇప్పుడు. మనం వీడియో తీస్తాకి ట్రైన్ ట్రైన్ వెళ్తాకి భలేగా ఉందండి, మంచి భలే కుదిరింది, ఇంకా బాగా కుదిరింది టైం మనకి.
వెళ్తుందా? అదిగో
అదిగో కింద బ్రిడ్జి ఊగుతుందండి, అలాగే ఊగిద్దా? భయం కూడా వస్తుంది బాబు బ్రిడ్జి కాడ మీద నుంచి ఉంటుంటే. చాలా బాగుంది ట్రైన్ ఒకటి వెళ్తుంది, చాలా లాంగ్ అనుకుంటా. అదిగో అండి ఆటో పక్కన గోదావరి ఉంది, ఇటే పక్కన గోదావరి ఉంది. మయ్యాన్ని మాత్రం ఇసుక చూసారా, ఆ ఇసుక మనకి గోదావరి ఇసుక అంటారు చూసారా, ఇదేనండి ఇల్లు కట్ట కట్టుకునేది కదండి. ఒక పెద్ద ఆయన చూడండి, ఇక్కడ ఒక ఆయన ఉన్నారో ఎలా ఏరుకుంటున్నారో కనబడుతున్నారా మీకు? అంటే
రోడ్లు ఉంటున్నారు.
బాటిల్ ఏరుకుంటున్నారు చిన్న ఒక పెద్ద ఆయన చూసారా చెరువు కాడ, అదే గోదావరి కాడ. అక్కడ ఏంటి అక్కడ చిన్న చిన్న పాకలు ఉన్నాయి ఏంటండి,
అక్కడ ఉంటున్నారు వాళ్ళు జనం.
ఉంటారంట అక్కడ. అది
వాళ్ళ బతికే వాళ్ళు, ఇసుక మీద బతికే వాళ్ళు.
అక్కడ అదే విస్కీ కట్ట తీసుకునే వాళ్ళు, వాళ్ళ బతికే వాళ్ళు అని అక్కడ చిన్న పాకలు ఉన్నాయండి, అక్కడ అక్కడ ఉంటారంట వాళ్ళు. అవి అయితే పడవలు. ఇవి అయితే చూసారా ఎలా ఏరుకున్నారో, మనిషి కనపడుతున్నాను, నేను చేయడు చూపిస్తున్నాను. సంచేసుకుని తగులుతున్నారు, అదే బాటిల్ గట్ట ఏరుకుంటా కనుకుంటండి. అటు ఇటు మయ్యానేమో చెరువు మాదే ఇసుక ఉంది, ఇసుకే మనకి ఇంక ఇళ్ళకి అన్నిటికి కట్టుబడికి కట్ట ఉంటుంది, సిమెంట్ పనికి కట్ట వాడతారండి. గోదావరి ఇసుకతోనే ఇల్లు కట్టుకోవాలంటారు. రాజారం కాలువ ఇసుకలు కట్ట ఉంటాయి కదా, ఇందులో మట్టి పెట్టలు వచ్చేస్తాయి అంట. ఇందులో మాత్రం మట్టి పెట్టలు కట్ట రాకుండా ఇసుక బాగుంటుంది అంటండి కదండి.
గోదావరి బాగుంటుంది.
గోదావరి ఇసుక బాగుంటుంది అది.
వందల రూపాయలు.
చూసారా అండి, మనం అయితే ఇప్పుడు రాజమండ్రిలోకి ఎంటర్ అయిపోదాం. ఇప్పుడు మాత్రం ఇక్కడ బ్రిడ్జి కాడ ఆగాం కదా, చూపించాను. చాలా చినుకులు పడుతున్నాయి జాయిగా.